అందరికీ నమస్కారము. అమ్మ కదిలితే కదిలేటువంటి శక్తి రూపాలు అనేటువంటి శీర్షికలోని ఇవి ఒక్కొక్కటి చెప్తాము. సృజనాత్మకత, జీవశక్తి అనేటువంటి సత్ అనేది ప్రాణశక్తి అని తెలుసు. అంటే అమ్మ కదులుతుందంటే ప్రాణం కదులుతుంది. అంటే మనలో ప్రాణం కదులుతుండడానికి అమ్మే కారణమని తెలుసుకోవాలి. అమ్మ సకల కార్యాలలో పాలు పంచుకుంటుంది. ఆ శక్తుల పేర్లేంటో తెలుసుకుందాం. మొదటిది సాకిని, అంటే మనకి నిద్ర రావడానికి కారణం ఈమె. ఢాకిని అంటే కోపము, ఢాకిని శక్తి ఏమో కోపానికి ప్రతీక. ఆకిని శక్తి అనుకరణ ధ్వని, అంటే ఏదైనా పిలిచినా ఏదైనా చేసినా మనం ఎవరినైనా అనుకరించినా మాట్లాడినా. తర్వాత కాకిని అసహ్యం, అంటే ఎదుటి వాళ్ళ మీద అసహ్యం కలిగిందంటే దానికి కారణం ఈమె అని కాదు, మనలో ఉండేటువంటి గుణానికి ఇవి ప్రపోజ్ చేస్తుంది. లాకిని ఆశ్చర్యం, తర్వాత యాకిని భయం అనేటువంటిది. అమ్మను ఆరాధించేటువంటి దేవతామూర్తులు అమ్మను పరదేవతగాను జగన్మాతగా ఆరాధిస్తారు.